దేశ భవిష్యత్తును నిర్మించే మౌన కర్మాగారం సరస్వతి శిశు మందిర్ అని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. కరీంనగర్ సరస్వతి శిశు మందిర్లో క్రీడా జ్యోతిని వెలిగించి ఖేల్ కూద్ కార్యక్రమాన్ని బండి సంజయ్ ప్రారంభించారు. పిల్లలతో కలిసి వాలీబాల్ ఆడారు. నవ భారతాన్ని నిర్మాణానికి కృషి చేసే శిల్పులు శిశు మందిర్ గురువులని కొనియాడారు. ఇంత గొప్ప స్కూల్లో చదువుకోవడం గర్వంగా ఉందన్నారు. సంస్కారం, క్రమశిక్షణ, దేశభక్తి, ధర్మం వంటి అంశాలు శిశు మందిర్లోనే నేర్చుకున్నానని తెలిపారు.
ఆ
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలన్నిటికీ పక్కా భవనాలు నిర్మించడంతో పాటు ల్యాప్టాప్ సహా ఇతర సౌకర్యాలన్నీ కల్పించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
సంస్కారం, చదువు. కాబట్టి శిశు మందిర్ పాఠశాల యొక్క ఉద్దేశం కూడా, లక్ష్యం కూడా అదే. శిశు మందిర్ పాఠశాల అంటే బిల్డింగ్ కాదు, లేకపోతే ఇంకా హంగు ఆర్పాటాలు కాదు. శిశు మందిర్ విద్యాలయం అంటే మౌనంగా దేశ భవిష్యత్తును నిర్మిస్తున్నటువంటి ఒక కర్మాగారమే శిశు మందిర్ పాఠశాల. దేశ భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఎప్పుడు కూడా మీ స్కూల్లో ఊకే ప్రతిరోజు చర్చిస్తూ ఉంటారా దేశం గురించి? ఊకే చదువు చెప్తారా? అన్ని విషయాలు చెప్తారా? అన్ని విషయాలు చెప్తారు కదా. కానీ శిశు మందిర్ పాఠశాలలో చదవడం నిజంగా మన అదృష్టం. నేను శిశు మందిర్ పాఠశాలలో చదివిన అందరూ కూడా ఇప్పుడు ఐఏఎస్ లేరు, ఐపీఎస్ లేరు, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఆఫీసర్లు అయ్యారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు. నేనేమైనా, నేను ఎందుకైనా మినిస్టర్, ఎందుకైనా దేనివల్ల అయినా శిశు మందిర్ పాఠశాలలో చదివినా కాబట్టి నేను మినిస్టర్నైనా, ఎంపీ అయినా మినిస్టర్ అయినా, అవునా కదా? మీరు కూడా మినిస్టర్ ఎంపీ కావాలంటే శిశు మందిర్ పాఠశాలలో కూడా మీరు కూడా అవుతారు. దీనిలో కలెక్టర్ కావాలనుకుంటే చెల్లెత్తురు ఒకసారి, ఐఏఎస్ వెరీ గుడ్, ఐపీఎస్, నా సాఫ్ట్వేర్ ఉద్యోగులు అవుతా అన్న వాళ్ళు, నేను ఆర్మీకి పోతా అన్న వాళ్ళు, రవ్వా ఆర్మీ రిక్రూట్మెంట్ పెంచాలి మోడీ గారు చెప్తున్నాను కంపల్సరీ. మా శిశు మందిర్ విద్యార్థులు చాలామంది వస్తారని చెప్పండి. కాబట్టి శిశు మందిర్ పాఠశాల అనేది ఇవాళ మనం చూస్తున్నాం, బయట కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి చాలా కూడా, అవన్నీ కూడా కేవలము మార్కులు, ర్యాంకులు, ప్యాకేజీలు, ఫారిన్ కోసం. మార్కులు, ర్యాంకులు, ప్యాకేజీలు, చదువుకున్న తర్వాత ఎడిపోతారు వాళ్ళు ఫారిన్, వాటి కోసం మాత్రమే ఆ విద్యా సంస్థలు అన్నీ పనిచేస్తున్నాయి. శిశు మందిర్ పాఠశాల ఎప్పుడు వ్యాపార ప్రకటనలు చేయదు. శిశు మందిర్ ఎప్పుడు ఫీజుల కోసం ఆతృత పడరు. శిశు మందిర్ పాఠశాల ప్రభుత్వ పాఠశాల కాదు. శిశు మందిర్ పాఠశాల ప్రైవేట్ పాఠశాల అసలే కాదు. శిశు మందిర్ పాఠశాలలో లక్ష్యం ఏంటంటే ఒకటే లక్ష్యం, లక్ష్యం ఏంటంటే దేశ భవిష్యత్తు. దేశ భవిష్యత్తుకు నవతరాన్ని తయారు చేయడమే శిశు మందిర్ పాఠశాల యొక్క లక్ష్యం. ఇలా.